ఓం నమో నారాయణాయ నమః. జై శ్రీరామ్. గర్గర గురువు నందుణ్ణి రహస్యంగా తీసుకెళ్ళి ఓ గదిలో కూర్చొని చెప్తున్నాడు, నంద, నీకు వసుదేవుడు సూచనలు ఇచ్చాడు, అర్థమైంది, ఒక అర్థమయ్యే ఉంటుంది నీకు. ఎందుకంటే ఆయన సకల వేదాలు కూడా చదివినవాడు, జ్ఞాని, మహాసంప జ్ఞాన సంపన్నుడు. అటువంటి వాడు నీకు ముందు ఎందుకు సలహా ఇచ్చాడనుకుంటున్నావు? ఇప్పుడు రోహిణీ కుమారుడు ఉన్నాడు. రోహిణీ కుమారుడు మొదట అతనికి నామకరణం చేయాలి. ఎందుకంటే వారి యొక్క బల పరాక్రమాలకు గుణగణాలకు అనుసరించి మనం వారికి నామకరణం జరిపించాలి. అంటే పేరు పెట్టాలి. పేరు పెట్టడం అందరం కూడా పుట్టిన పేరు పెడతారు కదా, ఆ విధంగా ఆయనకు కూడా పేరు పెట్టాలి. ఎందుకంటే మీ యదుకులాన్ని రంజింప చేయబోతున్నాడు అతను. అంటే మీ యదుకులంలో ఉన్న అనైక్యత, యదుకులంలో ఎవరికి వారు వర్గభేదాలు వర్ణభేదాలు లేకుండా కొట్లాడుకోకుండా ఒకరికొకరు దూషించి ద్వేషించుకోకుండా ఉండడానికి రక్షించబోయేటటువంటి మహా జ్ఞానవంతుడు అతను. అందుకే సకల గుణాలను రంజింపజేస్తున్నాడు కనుక అతనికి రంజింపచేసేవాడు రాముడు ఒక్కడి, శ్రీరామచంద్రుడు. అటువంటి గుణాలు ఇతనిలో కూడా ఉంది. అందుకే ఇతనికి రామ అని పేరు పెడతాం. ఆ తర్వాత అతి బల బలపరాక్రమాలు విద్యలు నేర్చుకున్నటువంటి మహావీరుడు అవుతాడు. అనేక విద్యలు నేర్చుకుంటాడు అతను.
అతను గదాయుధముల హలాహలాయుధంతో అందరినీ భయపెట్టి రాజ్యాన్ని పరిపాలించే శక్తి ఈ యొక్క రెండు కుమారుడికి ఉంది, రోహిణీ కుమారుడికి. అందుకే అతనికి అతి బలశాలి కనుక బలము అని పెడుతున్నాము. బలము రాముడు రెండు కలిస్తే బలరాముడు. ఇది పేరు నామకోత్సవం. ఈ పేర్లు అందరి సమక్షంలో గొప్పగా జరపకూడదు. జరపనీకుండా మీ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే కూర్చొని ఈ నామకరణోత్సవం చేపిస్తాను అని చెప్పి అన్ని ఏర్పాట్లు చేసుకొని రహస్యంగా నామకరణోత్సవాన్ని జరిపించారు ఈ గర్గర గురువులు పండితోత్తముడు. అప్పుడు చెబుతూ, ఇక నీకు ఇంకొక ముఖ్య విషయం చెప్పాలి. ఏమిటంటే వసుదేవునితో నీకు వసుదేవునితో ఉండేటువంటి అనుభవం నీకు బాగా ఉంది. వసుదేవుడు ఈ రెండవ కుమారుడు అంటే నీ కుమారుడు చెప్పబడుకుంటున్న చెప్ప చెప్పబడుతున్నటువంటి ఈ బాలకుడు వసుదేవుడి కుమారుడే. నీకు ఆడబిడ్డ పుట్టింది. ఆ ఆడబిడ్డను దేవకి బిడ్డగా తీసుకెళ్తే వాడు కంసుడు ఆడబిడ్డను కూడా కూడా చింది. ఆ దెబ్బతో గడగడ వణికిపోతున్నాడు కంసుడు. ఏం చెయ్యాలో కూడా అర్థం కాదు. అలా పరిస్థితిలో వాడు ఎన్ని దుర్మార్గాలైనా చేస్తూ ఉంటాడు. కానీ నీ యొక్క ఈ చిన్న బాలుడు ఇతడు ఏ రంగు కలిగి ఉన్నాడు? నీలిరంగు కలిగి ఉన్నాడు. నీల మేఘశ్యాముడు. సృష్టి అంతా మనకు నీలమే కనబడుతుంది. సృష్టి అంతా నిండి ఉన్నదానైనటువంటి సృష్టి ఆకారమైనటువంటి సృష్టికర్త అయినటువంటి సృష్టి మాయాజాల ఇంద్రజాలన్నింటినీ తనలో నింపుకున్నటువంటి ఎవరైతే ఏ ఈశ్వరుడైతే ఉన్నాడో అతనే ఇతడు. ఈయనకి ఎటువంటి భేదాలు లేవు. శుక్ల యజుర్ ఈ అన్ని వేదాల్లో ఆయనలోనే ఉంటాయి. ఎందుకు? యోధాల యోగాల వేదాల సృష్టికర్త కూడా ఆయనే. కనుక అటువంటి బాలుడి బాలుడు కనుక ఈయన కృష్ణవర్ణం కలిగి ఉన్నాడు కనుక కృష్ణుడు అని పేరు పెడతాను. శ్రీకృష్ణ పరమాత్ముడుగా అతను పేరుగాంచుతారు. భగవంతుని ప్రతిరూపమైన వసుదేవుని బిడ్డ. కానీ నీవు భేదభావం పెట్టుకోవద్దు, ఇద్దరి బిడ్డల్ని కూడా బాగా చక్కగా పెంచు అని ఆ యొక్క గర్గర ఋషి చెప్పడంతో నందుడు చాలా ఆనందపడిపోతాడు. గురువుగారు మీరు రానే వచ్చారు, ఇక ఎటువంటి దోషాలు రానికుండా మహాసంప్రోక్షణము అనేక ఎటువంటి ఇబ్బందులు వస్తున్నాయి, వాటికి సంబంధించినటువంటి పూజలు నిత్య వారికి ఏం ధరించాలో అటువంటి అన్నీ కూడా మాకు బోధించి వెళ్ళండి అని అడిగి అడిగినాడు. అని వేడేసరికి ఆయన అలాగే అని చెప్పి వాళ్ళ మీద అనేక మంత్రాలు చెప్పించి వారికి ఎటువంటి జ్ఞానం రావాలో కూడా బోధించి నందునికి యశోదను ఆశీర్వదించి ఆ యొక్క గర్గర ఋషి వెళ్ళిపోయాడు. ఇది గర్గర మహర్షి రావడం, కృష్ణుడికి పేరు పెట్టడం. ఎందుకు మన జ్ఞానం చూడండి, ఎంత అద్భుత జ్ఞానం. భగవంతుడు అంటే మనం అనేక రూపాల్లో ఉన్నాయి, కానీ శ్రీ మహావిష్ణువు మాత్రం నీలివర్ణం ధరించి ఉంటాడు, నీలమేఘశ్యాముడు. ఎందుకు నీలివర్ణం? సృష్టి అంతా ఏ రంగులో ఉంది? నీలాకాశం, నీలిమేఘం. కనుక సృష్టి అంతా తాను ఏ ఆకారంతో ఉన్నాడో ఆ ఆకారంతోనే పుట్టాడు ఇక్కడ. అంటే ఆ యొక్క నీలి వర్ణం అనేది అతి నీలలోహిత వర్ణం. ఆ నీలవర్ణం అందులో నుంచి అనేక అద్భుతాలు, సృష్టి అంతా నిండి ఉన్నటువంటి అండపిండ బ్రహ్మాండాలు, ఎన్నో నక్షత్రాలు, రాసులు, గ్రహాలు ఎన్నో ఉన్నాయి. అటువంటి సృష్టిని తానైనటువంటి ఈ పరమాత్మ ఇక తాను ఎలా ఉండాలో కూడా చూపించాడు. అంటే జ్ఞానం అనేది మన ఋషులు, మన యోగులు స్వయంగా భగవంతుడిని దర్శించారు. దైవం అంటే ఏంటో తెలుసుకున్నారు. దైవం అంటే అన్ని రూపాల్లో ఉండగలవాడు, అన్ని రూపాలు తానే ఉన్నాడు, సమస్త దేవతలకు తానే. అటువంటి విశ్వరూపధరుడు. అది చెప్పడానికి యుగంలో శ్రీకృష్ణ శ్రీకృష్ణావతారం ధరించారు. శ్రీకృష్ణావతారం ధరించడం అనేది మనకు రామావతారంలో కూడా నీలమేఘశ్యాముడే. కానీ ఇక్కడ మనకు శ్రీ మహావిష్ణువు అవతారాలన్నీ కూడా ముఖ్యంగా రామావతారం, కృష్ణావతారం నీలి వర్ణంలో ఇద్దరు కూడా ఉంటారు. దానికి కారణం ఏమంటే సృష్టి అంతా అదే కారణం. కృష్ణ బిలాలు ఉన్నాయి. కృష్ణ బిలాలు ఈ యొక్క గెలాక్సీలు గెలాక్సీలు మింగేస్తూ వస్తుందంట. అంటే మన యొక్క పాలపుంతకు కూడా అది ప్రళయాంతంలో ఇది కూడా మింగేస్తుంది. కృష్ణ బిలం, బ్లాక్ హోల్ అంటారు సైంటిస్టులు, శాస్త్రవేత్తలు. ఇంకా ఈ విశ్వం యొక్క ఆకారంలో రంగును కూడా ఆయన ఇక్కడ ధరించాల్సి వచ్చింది అని గర్గరుడు చెప్పి అక్కడ నుంచి సెలవు తీసుకొని జాగ్రత్తగా ఉండని చెప్పేసి వెళ్ళిపోతాడు. కృష్ణుని గురించి మీరు భయపడాల్సిన పని లేనే లేదు. మీ గోకులమంతా ఇంకా ఆనందమయమే, ఆనందమయమే, ఆనందమయమే. ఎందుకు? ఆయన చంపబోయే రాక్షసులు, ఆయన చేతిలో చావబోయేటటువంటి దుర్మార్గులు, దుష్టులు అందరూ నిర్ణయించబడిపోయింటారు ఆయన దగ్గర. ఎప్పుడు ఆయన నిర్ణయం జరిగిపోయింది. అది బాలుడుగా ఉన్నాడు అంతే మీకు. తర్వాత ఆయన చేయబోయే కార్యక్రమాలు ఈ గోకులానికి, నందకులానికి, మీ యొక్క యాదవ కులానికి ఒక మహోన్నతమైన కీర్తి ప్రతిష్ట తెచ్చేటటువంటి పరమాత్ముడు ఆయన, లీలా మానుష వేషధారి. మీరు అతని గురించి భయపడ ఎటువంటి బెంగ పెట్టుకోకండి.
నిర్భయంగా ఉండండి. ఇంకా కంసుడు కాదు కదా, కంసుడు లాంటి వాళ్ళు వంద వెయ్యి మంది వచ్చిన తృణప్రాయంగా ఒక గడ్డి పరకతో చంపేస్తాడు ఆయన. అంత జ్ఞానం ఉంది ఆయనలో అని చెప్పేసి గర్గ మహర్షి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నమో నారాయణ, నమో నారాయణ, ఓం నమ శివాయ, పరమేశ్వరాయ. కృష్ణం వందే జగద్గురు, శ్రీకృష్ణం వందే జగద్గురు.